అందరికీ నమస్తే అండి. సోషల్ మీడియా ఇప్పుడు చాలా స్పీడ్గా ఉంది. ఏ వ్యవహారం అయినా సరే, అది మనం మాట్లాడిందైనా మనం చేసిన ఎక్స్ప్రెషన్ అయినా ఏదైనా సరే కొన్ని క్షణాల వ్యవధిలో బయట ప్రపంచానికి వచ్చేస్తుంది. నిన్న రెండు ఘటనలు వచ్చాయి. ఒకటి, మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారి వైఫ్ రోడ్డు మీద ఎస్ఐని మందలించిన తీరు. అలాగే శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ గారికి అలాగే కార్యకర్తకి జరిగిన సంభాషణ. ఈ రెండు కూడా సోషల్ మీడియాలో నిన్న బాగా వైరల్ అయ్యాయి. ఆల్రెడీ మంత్రి గారి వైఫ్ సబ్జెక్ట్ నేను ఆల్రెడీ చెప్పాను కాబట్టి అది పక్కన పెట్టేద్దాం. సో ఇప్పుడు కూన రవికుమార్ గారు సెకండ్ టైం ఎమ్మెల్యే. ఆయనకు అక్కడ ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటున్నారు. మేబీ ఆయన టీడీపీ కార్యకర్త లేదా వైసీపీ కార్యకర్త లేదా సాధారణ న్యూట్రల్ పబ్లిక్ అనేది పక్కన పెడితే ఏదైనా నియోజకవర్గ వాటర్ అనేది వాస్తవం. అతను ఎమ్మెల్యే గారికి ఫోన్ చేశాడు. అతను కార్యకర్త కాదా అనేది ఎమ్మెల్యే గారికి తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుస్తుంది. సో అతను ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి ఆ ఊర్లో పలానా వ్యక్తికి పెన్షన్ రాలేదు అని చెప్పాడు. నేను రాజారావు కొడుకునండి, అదండి ఇదండి అని చెప్పి పెన్షన్ల గురించి మాట్లాడి పెన్షన్ రాలేదు అన్నాడు. ఎందుకు రాలేదు అంటే ఎందుకు రాలేదో మీకే తెలియాలి అన్నాడు. దాంతో ఎమ్మెల్యే గారికి కోపం వచ్చింది. నాకు తెలియడం ఏంటి, నియోజకవర్గంలో ముప్పై వేల మందికి పెన్షన్లు ఉంటాయి, పదివేల మందికి పెన్షన్లు ఉంటాయి, ఎవరెవరికి వస్తాయి ఎవరెవరికి ఆగుతాయో నాకు ఎందుకు తెలుస్తుంది, ఆగిన వాళ్ళకి ఏమన్నా నాకు చెప్పి ఆపుతారంటే. సో పూర్తి వివరాలు ఎందుకు ఇవ్వలేదనేది మీరు అఫీషియల్స్ దగ్గర రీజన్ కనుక్కోండి, కనుక్కొని నాకు చెప్పండి, నేను మాట్లాడతాను అన్నారు. సో కానీ అక్కడ క్రాష్ టాక్ వచ్చింది, వితండవాదం జరిగింది. వితండవాదం జరిగిందనమాట. అంటే మాట్లాడినప్పుడు ఇటు ఈయన స్ట్రైట్గా మాట్లాడి ఇటు ఈయన స్ట్రైట్గా మాట్లాడితే పర్లా, కానీ ఈయన కాస్త అడ్డంగా మాట్లాడేసరికి, ఎవరు ఫోన్ చేసిన కార్యకర్త కాస్త అడ్డంగా మాట్లాడేసరికి రవికుమార్ గారు సహనం కాస్త సహనం కోల్పోయాడు. పూర్తిగా ఎమ్మెల్యే స్థాయిలో ఆ మాత్రం సహనంగా ఉండి అలా మాట్లాడాడంటే పర్లా. అదే కాలు కనుక ఏ చింతమనేని ప్రభాకర్ లాంటి వాళ్ళకి కనుక వచ్చి ఉంటే ఆయన మామూలుగా ఇచ్చేవాడు కాదు. సహనం, ఇప్పుడు సహనం కూన రవి రవికుమార్ గారిలో సహనం ఉంది కాబట్టి ఆయన అలా మాట్లాడాడు. కొంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు అసలు సహనం ఉండదు. అటువంటి వ్యక్తులకి ఈ ఫోన్లు వెళ్తే వాళ్ళు ఇంతసేపు మాట్లాడరు కూడా, ఇలా సమాధానం కూడా చెప్పరు. సో ఆ విషయంలో కూన రవికుమార్ గారిని అప్రిషియేట్ చేయొచ్చు. ఒక కార్యకర్త మాట్లాడి ఇంతగా ఇన్ని అడ్డగా మాట్లాడినా సరే అతను చాలా సహనంగా చివరి వరకు సమాధానం చెప్పడాన్ని అప్రిషియేట్ చేయాలి. అయితే ఇక్కడ కార్యకర్త ఫోన్ చేసి, సాధారణంగా దీన్ని శ్రీకాకుళం జిల్లా భాషలో ఏమంటారంటే బుర్ర తిరుగుడు మాటలు అంటారు, బుర్ర తిరుగుడు మాటలు అంటారు. ఇలా బుర్ర తిరుగుతుంది అంటే అంటారు. ఇలా మాట్లాడినప్పుడు ఏటాలుగా అడ్డగా మాట్లాడుతున్నాం అంటారు. నిజంగానే అడ్డగానే మాట్లాడాడు ఈయన కార్యకర్త. ఎందుకంటే అక్కడ ఫోన్ చేసింది ఎమ్మెల్యే గారికి. ఎమ్మెల్యే గారు మనకు పరిచయం ఉన్నప్పుడు మన ఫోన్లు లిఫ్ట్ చేస్తున్నప్పుడు ఎలా వాడుకోవాలి అలా వాడుకోవాలి. ఇప్పుడు ఆయన ఏమన్నాడు, ఇప్పుడు పెన్షన్ ఆగిపోయింది, పెన్షన్ రాలేదు. సో ఆ గ్రామ కార్యదర్శినో లేదంటే సెక్రటరీనో సారీ ఆ సచివాలయ సిబ్బందినో లేకపోతే ఆ మండల ఎంపీడీఓనో ఎమ్మెల్యేకి ఫోన్ చేసినంత ధైర్యం ఉన్నాడు ఎంపీడీఓకి ఫోన్ చేయొచ్చుగా.
లేదా సెక్రటరీకి ఫోన్ చేయొచ్చుగా, వాళ్ళకు ఫోన్ చేసి రీజన్ ఏంటో కనుక్కోవచ్చుగా, లేదా ఆన్లైన్లో ఆ సూపరింటెండెంట్ ఎవరైనా ఉంటే ఆ రీజన్ ఉంటుందిగా ఆన్లైన్లో, అది తీసి ఎమ్మెల్యే దగ్గర తీసుకురావచ్చుగా. అప్పుడు ఎమ్మెల్యే ఆ జిల్లా ఆ డిఆర్డిఏ పీడీనో మెప్మా పీడీనో సెర్ప్ అధికారులను అడిగి ఏమయ్యా ఏంటి పెన్షన్ ఆగిపోయింది, దీని మీద ఇమీడియట్గా రెక్టిఫై చేయండి అని అడుగుతాడుగా. అంటే యాజ్ పర్ ప్రొసీజర్ వెళ్తే ఈజీ అయ్యేది. యాజ్ పర్ ప్రొసీజర్ వెళ్లకుండా ఎమ్మెల్యే మా జేబులో మనిషి, మేము ఓట్లేసి గెలిపించాము కాబట్టి మేము ఏమడిగినా చెప్పాల్సిందే, మేము అడ్డగా అడుగుతాము, మేము అడ్డగా అడిగినా ఆయన నిలువుగా సమాధానం చెప్పాలి, మేము సహనాన్ని పరీక్షిస్తాము, ఆయన సహనంగా ఉండాలి, లేకపోతే సోషల్ మీడియాలో వైరల్ చేసేస్తాము, సోషల్ మీడియాలో పెట్టేస్తాము అనేటట్టు ఉంది వ్యవహారం. సో ఇక్కడ అంటే నేను ఆడియో మొత్తం రెండుసార్లు విన్నా, వాళ్ళిద్దరి మధ్య జరిగిన కన్వర్జేషను రెండుసార్లు విన్నా, రెండుసార్లు విని ఈ అనాలిసిస్ చేస్తున్నా. ఫోన్ చేసిన కార్యకర్తదే తప్పు, అతను మాట్లాడిన మాట తీరే తప్పు. ఇతను సరిగ్గా మాట్లాడుంటే ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా సరిగ్గా రెస్పాండ్ అయ్యేవాడు. అవసరమైతే ఇతన్ని కాన్ఫరెన్స్లో పెట్టి ఆ ఎంపీడీఓనో లేదంటే సెర్ప్ సీఈఓనో ఎవరినో ఒకరిని లైన్లోకి తీసుకునేవాడు ఆయన. ఇదిగో పలానా వ్యక్తికి పలానా ఊర్లో పలానా వ్యక్తికి పెన్షన్ ఆగిందంట, ఎందుకు ఆగిందో చెప్పండి అని. కానీ లేదు, క్రాస్ టాకింగ్ జరిగింది. అడ్డంగా మాట్లాడేసరికి అతను సహనం కోల్పోయాడు, అయినా సరే చివరి వరకు సాగింది. సో ఇటువంటివి చాలా వస్తాయి. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది, కుర్రాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇంట్లో ఏం పనున్నా లేకపోయినా ఫోన్లో ఒక స్మార్ట్ ఫోన్ ఒక స్మార్ట్ ఫోన్ ఉంటుంది. ఆ స్మార్ట్ ఫోన్లో రకరకాల యాప్స్ ఉంటాయి కాబట్టి రకరకాలుగా ఫోన్లు చేసి రకరకాలుగా రికార్డింగ్స్ చేస్తారు, లేదా మనం చేసే వీడియోని వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటారు, లేదా ఎడిట్స్ చేసుకుంటారు, ఫేక్స్ చేస్తారు, వైరల్ చేస్తారు, రకరకాలుగా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. సో సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది కాబట్టి ఇందులో వచ్చేవి నిజాలైనా అబద్ధాలైనా అది ఎంతో కొంత ప్రాథమికంగా నష్టం చేస్తుంది. కాబట్టి ప్రజాప్రతినిధులు అంటే పబ్లిక్ లైఫ్లో ఉండేవాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిందే, ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాల్సిందే, సహన పరీక్ష ఎదురైనప్పుడు సహన పరీక్షలో నెగ్గాల్సిందే. ఇదే ఆడియో ఒకవేళ సారీ ఒకవేళ కూన రవికుమార్ గారు కనుక మాట తూలితే, మాట జారితే, సహనం కోల్పోయి మరో భాష ఆయన మాట్లాడితే ఏమయ్యేది ఆయన పరువు సోషల్ మీడియాలో? ఈ కుర్రాడు రికార్డ్ చేస్తున్నాడని ఆయనకు తెలీదు, ఈయన రికార్డ్ చేస్తున్నాడని ఆయనకు తెలిస్తే ఆయన అంతసేపు మాట్లాడు. తెలియకుండానే ఆయన చాలా పద్ధతిగా మాట్లాడాడు. అంటే ఆయన ఒరిజినల్ క్యారెక్టర్ ఏంటి, ఒరిజినల్ వ్యక్తిత్వం ఏంటి, ఒరిజినల్ మాట తీరు ఏంటి అనేది ఈ ఆడియో సంభాషణ ద్వారా తెలిసింది. సో చాలా కూల్గా, చాలా సహనంగా, చాలా జాగ్రత్తగా, చాలా రెస్పాన్సిబుల్గా సమాధానం చెప్పాడు ఆయన.
సో అంటే రికార్డ్ చేయలేదు అంటే ఒరిజినల్ వ్యక్తిత్వం బయటకు వచ్చినట్టే కదా. అదే రికార్డ్ చేయలేదు అని తెలిసిందంటే ఒరిజినల్ వ్యక్తిత్వం బయటకు వచ్చినట్టే కదా. సో అంటే అంతకుమించి ఆయన తప్పు మాట్లాడతాడో అనుకూలం. సో ఆయన్ని మనం ఎమ్మెల్యే గారిని ఇక్కడ తప్పు పట్టడానికి లేదు అసలు. ఆయన చాలా జాగ్రత్తగా డీల్ చేశాడు. ఈ కుర్రాడు అడ్డగా మాట్లాడాడు కాబట్టే. నిజంగా టీడీపీ కార్యకర్త అయితే, ఎమ్మెల్యే గారికి ఎన్నికల్లో పనిచేసిన వ్యక్తి అయితే, మేము పనిచేసాము, లక్షలకు లక్షలు మీకోసం తగలబెట్టుకున్నాము, మాకు మీ డబ్బులు ఏం వద్దు, మాకేం అవసరం లేదు, అది ఇదని మాట్లాడాడు. సరే, మాట్లాడితే మాట్లాడొచ్చు, వాళ్ళిద్దరికి మధ్య ఏదైనా రిలేషన్ ఉండొచ్చు కాక. కానీ నిజంగా ఒక టీడీపీ కార్యకర్త అయితే, ఒక అధికార పార్టీ కార్యకర్త అయితే ఫస్ట్ ఎమ్మెల్యేకి ఫోన్ చేయడం కాదు, ఆ సెక్రటరీని అడగాలి, లేదా సచివాలయ సిబ్బందిని అడగాలి, లేదా ఎంపీడీఓని అడగాలి. వాళ్ళ దగ్గర రిటర్న్గా ఎందుకు ఆగిందనేది రీజన్ తీసుకోవాలి, అదే ఎమ్మెల్యేకి ఇవ్వాలి, ఎమ్మెల్యే ద్వారా జిల్లా స్థాయి అధికారికి ఫోన్ చేయించాలి, అప్పుడు ఆ ఇష్యూ సాల్వ్ అవుద్ది. ఒక ప్రొసీజర్ ప్రకారం ఉంటుంది. లేదా నేరుగా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఇదిగో మా ఊర్లో ఆగిపోయిందని చెప్పాలి. ఫోన్ చేయడం తప్పు, ఫోన్ చేసి రికార్డ్ చేయడం ఇంకా తప్పు, దాన్ని సోషల్ మీడియాలో పెట్టడం ఇంకా తప్పు. అంటే దురుద్దేశం ఉంది కాబట్టే అతను ఫోన్ చేశాడు, దురుద్దేశం ఉంది కాబట్టే అతను సోషల్ మీడియాలో పెట్టాడు. అసలు రికార్డ్ చేయడమే తప్పు, రికార్డింగ్ కల్చరే తప్పు. అందులోకి ఎమ్మెల్యే స్థాయి వ్యక్తుల్ని రికార్డ్ చేయడం అంత మంచి వ్యవహారం అయితే కాదు. ఎందుకంటే వాళ్ళు రెండు రెండున్నర లక్షల మందికి ప్రజాప్రతినిధులు కాబట్టి వాళ్ళతో మాట్లాడినప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. వాళ్ళు మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా చెత్తోళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా సరే ప్రజలు వాళ్ళకి పదవిలో కూర్చోబెట్టారు కాబట్టి వాళ్ళని ఎలా వాడుకోవాలో అలా వాడుకోవాలి. అడ్డదిడ్డంగా వాడుకోకూడదు, అడ్డదిడ్డంగా అస్సలు మాట్లాడకూడదు. ఈ శ్రీకాకుళం జిల్లాలో కొంతమందికి ఉంటుంది తిక్క, నేను కూడా అక్కడే పుట్టి పెరిగాను కాబట్టి చెప్తున్నా. కొంతమందికి ఇదే తిక్క ఉంటుంది, బుర్ర తిరుగుడు ఉంటుంది అనమాట. ఆ బుర్ర తిరుగుడుతో ఇది ఇలా అడ్డంగా మాట్లాడతారు. ద అంటే తనకు తాను ఏదో తను రైటే ఎదుటివాడే తప్పు అని వితండవాదం చేస్తారు, వితండవాదం చేస్తారు. అది ఎక్కువ కొంచెం ఈ ఇటు సైడు మా జిల్లాల్లో ఎక్కువ ఉంటుంది ఆ వ్యవహారం. అందుకే మా జిల్లాల్లో యువత నైపుణ్యం ఉంటుంది, విపరీతమైన ప్రతిభ ఉంటుంది, విపరీతమైన సబ్జెక్ట్ విషయ పరిజ్ఞానం ఉంటుంది, విపరీతమైన మాటకారితనం ఉంటుంది. కానీ అదే ఊర్లో ఏదో ఒకటి చేసుకొని ఉంటాడు తప్ప ఊరు బయటకు రాలేడు. ఊరు బయటకు వస్తే ఆడు హీరో, కానీ ఊర్లోనే జీరోగా ఉంటాడు. ఎందుకంటే ఈ అడ్డ ఈ అడ్డంగా మాట్లాడడం, బుర్ర తిరుగుడు వ్యవహారాలు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి కొంతమందిలో. అందరినీ ఉద్దేశించి అనట్లేదు, కొంతమందిలో. Thank you.